కోరుకుంటూ ఇప్పుడు మా ఫోకస్ అంతా రష్మికా పైనే ఉంది కాబట్టి ఆనంద్ గారు కూడా తన మీదే ఫోకస్ చేసి ఏవో అడగాలనుకుంటున్నారు ఆనంద్ గారు ఇవాళ మరి మరి మన శ్రీవల్లి స్పెషల్ గెస్ట్ తన నుంచి మనం బోలని విషయాలు తెలుసుకుంటే బాగుంటుంది కదా ఇదిగో ఇది ట్రై చేయండి యా చెక్ చెక్ సో ఇప్పుడు ఏం చేస్తున్నా అజెండా ఏంటి నేనే చూసుకో మీరే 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 ఏదో ప్లాన్ చేశారని తెలిసింది మాకు సరే ఆ శ్రీవల్లి గారు పంజేట్లేదు చెప్పండి ఆనంద్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంటే మంజుషా గారు ఆ మీరు దొంగ కదా ఆ దొంగ దొంగ గారు ఎనీ గారు సో యు కేమ్ మన బేబీ ఈవెంట్కి ప్రేమిస్తున్నా లాంచ్ చేస్తున్నారు మన రాజేష్ అన్న ఎస్కేన్ అన్న వి ఆల్ వెరీ గ్రేట్ఫుల్ థ్యాంక్ యూ ప్రేమిస్తున్నా బికేమ్ బ్లాక్ బస్టర్ ఇప్పటివరకు కూడా అందరు ప్రేమిస్తున్నా అని ఎక్కడ చూసినా నన్ను చూసినప్పుడు అయితే ప్రేమిస్తున్నా అని వాడుతుంటారు అండ్ థ్యాంక్స్ దట్ కేమ్ యుమ్ యూవర్ మినేషాకి యువర్ ప్రజెన్స్ యువర్ బ్లెస్సింగ్స్ ఫర్ దిస్ యంగ్ టీమ్ ఇస్ వెరీ స్పెషల్ కానీ ఇవన్నీ కాదు ఇది నార్మల్ ఆనంద్ మీకు తెలిసిన ఆనంద్ కాకుండా ఒక దొంగ ఆనంద్ ఓకే నేను మిమ్మల్ని స్పాట్ లో పెడుతున్నా అయ్యో కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నా సచ్చినా ఐ కేమ్ ప్రిపేర్డ్ ఓహో ప్రిపరేషన్ కూడా జరిగిందా ఏందిది ఐ ऍम नॉट ప్రిపేర్డ్ ఫర్ దిస్ ట్ ఆల్ మీరు యు ఆర్ మేకింగ్ మై మీరు మొన్న ఒక పోస్ట్ చేశారు ఇట్లా ఇన్స్టాగ్రామ్ లో చూపిస్తారా వేయండి సో నా బేబీ సో చాలా ఫోటోస్ పెట్టినూ విచ్ వన్ అమాంగ్ దిస్ లైక్ యువర్ డాగ్స్ ఆర్ క్యాట్స్ హూస్ యువర్ ఏ ఓరా నా బేబీరా ఇంకోటి ఇంకో ఇది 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 నా సెకండ్ బేబీరా ఆ లుక్ చూడండి నాటి అంటే మా సినిమాలో బ్యాగ్ చూసినావా సో వాడు కూడా అవును అంటాడు ఇంట్లోనే యువర్ ఫేవరెట్ చూడు ఇది నా ఫస్ట్ బేబీ ఆ అది నా సెకండ్ బేబీ అది ఎవరు స్టాంగ్ స్టాంగ్ సెకండ్ ఓకే ఓకే ఫేర్ సెకండ్ క్వశ్చన్ మీరు చాలా ట్రావెల్ చేస్తుంటారు మొన్న ఆస్ట్రేలియా అందరూ జపాన్ అందరికపోతున్నారు నాకు ఆల్రెడీ అందరినీ మర్చిపోయి నన్ను ఎమాన్యువల్ నైన్సారి కానీ ఎవరిని తీసుకెళ్ళలేదు మీరు ఒక్కరే వెళ్ళారు వాట్ ఇస్ యువర్ ఫేవరెట్ ట్రావెల్ డెస్టినేషన్ ఏం ఏం ఆన్సర్ కావాలి నీకు చెప్పు

సమ్ ఆఫ్ ఆఫ్ ద బెస్ట్ ఫిలిమ్స్ ఇన్ కంట్రీ అ పార్ట్ అవును కాదు హూస్ ఫేవరెట్ మీరు ఒకటే ఒకటే పిక్ చేయాలి ఎట్లా సరే రౌడీ బాయ్ రౌడీ కాకపోయినా చిన్న రౌడీ అని చెప్పొచ్చు చిన్న రౌడీ ఓకే ఆప్షన్ ఇచ్చాగా సరే ఓకే ఐ గివ్ యూ అ సింపులర్ క్వశ్చన్ ఓన్లీ ఫైవ్ క్వశ్చన్స్ ఇంకా ఫైవ్ నో నో ఓన్లీ టు కాదు కోస్టర్ కాదు కదా మీరు మీరు ఆప్షన్ లో ఎలా ఉంటారు సారీ ఓకే ఓకే ఆడియన్స్ డిమాండ్ లో ఏదో ఒకటి చెప్పండి రౌడీ బాయ్ సరే మా సినిమా పేరు గంగం అవును వినాయకుడి పాత్ర ఒక ఒక మిస్టికల్ యాంగిల్ ఉంటూ ముఖ్యమైన పాత్ర మా సినిమాలో సో మీకేమన్నా మీ చిన్నప్పటి నుంచి కానీ ఆర్ రీసెంట్లీ ఏదైనా వినాయక్ వినాయక్ చవితి కానీ వినాయక్ చుట్టూ ఏదైనా స్పెషల్ మెమరీ ఉందా నేను జనరల్గా దేవుడు అంటే చాలా నమ్ముతా సో దట్స్ దట్స్ వన్ అంటే పూజలు పూజలు కానీ బిలీఫ్ కానీ టెంపుల్స్ వెళ్ళడం కానీ అవన్నీ చేస్తా సో గణప పూజ అంటే ప్రతిసారి ఇంట్లో జరుగుతుంటాయి సో యూ రిమెంబర్ ఎవ్రీథింగ్ ఫ్రమ్ హీస్ యువర్ ఫేవరెట్ గాడ్ అంటే మేం మా మేము చాలా రిలీజియస్ స్కూల్కి వెళ్ళినాం మేము ప్రతి ప్రేయర్ కానీ ప్రతి కొత్తది ఏమైనా స్టార్ట్ చేస్తున్నామంటే వినాయక్ ప్రేయర్ గణేష్ పూజను గణేష్ భజను భజనలు ఎక్కువ పాడుతుండే కరెక్ట్ సో వీ స్టార్ట్ ఆఫ్ విత్ దట్ అండ్ వీ హ్యావ్ మెనీ స్పెషల్ మెమరీస్ ఎస్పెషలీ నేను మా అన్న ఒకటే స్కూల్కి వెళ్ళినాం కదా మీకు ఎప్పుడు చెప్పలేదేమో థ్యాంక్స్ జస్ట్ అంటే వినాయక చవితి అప్పుడు మేమే వినాయక్ ఆ దేవుడి ఆ ఐడిల్కి మేము ఒక పెద్ద చారియట్ మేము మేమే ఫైవ్ సిక్స్ స్టాండర్డ్ సెవెంత్ స్టాండర్డ్ మేమే ఒక పెద్ద చారియట్ తయారు చేసి ఒక ఒక బిగ్ ప్రొసెషన్లో తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తుండే సో దట్ వాస్ ఆర్ బిగ్ ఎక్స్పీరియన్స్ ఫ్రమ్ ఆర్ చైల్డ్హుడ్ అండ్ ఐమ్ షోర్ యూ ఆల్సో వుడ్ హ్యావ్ హ్యాడ్ దట్ బట్ లాస్ట్ క్వశ్చన్ ఎనీవే చాలా ట్రిక్కీ క్వశ్చన్ ఇది ఈ ట్రిక్కీ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు మనకి మన ఇద్దరికి చాలా మంది కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు చాలా మంది సో ఆ కామన్ ఫ్రెండ్స్ లో ఇస్ ద బెస్ట్ ఫోటోగ్రాఫర్ హు హూ టేక్స్ బెస్ట్ పిక్స్ ఎందుకంటే మీ ఇన్స్టాగ్రామ్ లో అది ఎవరు తీసిండ్రు ఈ పిక్చర్ ఎవరు తీసిండ్రు ఇప్పుడు అంద మనం ఎప్పుడన్నా గెలిస్తే అందరం కొట్లాడతాం కదా మేమే మంచి పిక్చర్ తీస్తాం నేనే మంచి పిక్చర్ తీస్తా అని కొట్లాడతాం కదా నేను అనుకుంటున్నా ఒక ఆన్సర్ ఉంది నా మైండ్లో ఆ ఆన్సర్ మీరు చెప్తారా లేదా నేనా వేరే ఫ్రెండ్స్ అంటే తుషార్ పృథ్వీ సివిల్లా లేకపోతే శ్రావ్యనా లేకపోతే విజయ లేకపోతే మీరా నేను ఎన్నిసార్లు ఎన్ని ఫొటోస్ తీసినా ఒక్క క్రెడిట్ కైనా ఇచ్చినావా నువ్వు అసలు ఇవ్వచ్చు నా ఫోటో తీసు మీ ఫోటో కూడా తీసిన ఎవరి క్రెడిట్స్ ఇవ్వరు చూడండి అసలు ఎంత ఎంత కష్టపడి అమ్మాయిలు ఫోటో తీస్తారు అబ్బాయిలు అమ్మాయిల ఫోటోస్ ద రైట్ ఆన్సర్ వాస్ మీ నో ఐ థింక్ ఇట్స్ మీ సరే ఐ విల్ స్టిల్ ఫైట్ ఫర్ మై రైట్ ఈ టాటూ ఎవర్ దాని నేను మూవీ చూసినాను నేను ట్రై చేయకు ఎవరు చెప్పండి ఏదో ఒకటి రష్మికనా ఓకే రష్మికనా లేదు నేను పుష్పరాజ్ ఫ్యాన్ కాబట్టి శ్రీవల్లి లీ అని వేసుకున్నాను నేను కూడా యాక్చువల్లీ కొన్ని ప్రిపేర్ చేశాను అంటే రష్మిక ఇస్ నోన్ ఫర్ హర్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అండ్ బ్రైట్ అండ్ లవ్లీ ఎక్స్ప్రెషన్స్ కదా సో మేము మీకోసం ఇమోజీస్ ప్లాన్ చేశామనమాట మా యొక్క ఎక్స్ప్రెషన్ రష్మిక ద్వారా చూడాలని కోరిక యా వెరీ వెరీ ఈజీ వెరీ సింపుల్ ఎక్స్ప్రెషన్స్ ఒకసారి ఇమోజీ స్క్రీన్ పైన ఎస్ సీ వెరీ ఈజీ

అది ఇట్లా కాదు ఆనంద్ గారు మీరు తనని స్పాట్లైట్ లో పెట్టారు కదా ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను రష్మిక ఇప్పటివరకు చేసిన సినిమాలో మీ ఫేవరెట్ మూవీ ఆన్సర్ చూద్దాం అంటే చాలా సినిమాలు ఇస్తాం కానీ త్రీ ఫేవరెట్స్ ఉన్నాయి త్రీ చెప్పొచ్చు కాదు ఒకటే కావాలి కష్టం కదా అంటే నాకు ఒకటే ఇవ్వాలి డెఫినెట్లీ పుష్ప ఆనిమల్ అండ్ డియర్ కామ్రేడ్ ఓకే మా ఫేవరెట్ కూడా విజయ్ సినిమాల్లో మీ ఫేవరెట్ విజయ్ సినిమాలలో వాళ్ళ కాంబినేషన్లో జనరల్ ఇన్ జనరల్ అర్జున్ రెడ్డి ఓకే సరే ఇప్పుడు ఫైనల్ గా నాది కాదు మా అందరి కోరిక మేరకు మీ ఇద్దరు కలిసి స్టేజ్ పైన ఒక హుక్ స్టెప్ వేస్తే మనం ఇక్కడితో ఇది క్లోజ్ చేసేస్తాం అనమాట కొంచెం ఈ హుక్ చెప్తాం గంగం గణేష్ ఇందులో రెండు హుక్ స్టెప్స్ ఉన్నాయి ఓకే ఓకే సూపర్ అయితే మైక్స్ మైక్స్ తో పని మనకి ఇచ్చేసేయండి ఎస్ కమాన్ గాయస్ గెట్ రెడీ ఫర్ సమ్ డాన్స్ ఆన్ స్టేజ్ అలలే సాంగ్ హుక్ స్టెప్ రెడీ చేసుకోండి ప్లీజ్ ఆన్ లెట్స్ వెల్కమ్ బ్యూటిఫుల్ అండ్ టాలెంటెడ్ రష్మిక స్టేజ్ గమ్ గమ్ ని ఒక హుక్ స్టెప్ కోసం రష్మిక మందనతో పాటు ఆనంద్ దేవర్ కొండ గారు అండ్ మన బ్యూటిఫుల్ హీరోయిన్స్ స్టేజ్ పైకి వచ్చేసారు ఐ థింక్ మాస్టర్ కూడా స్టేజ్ పైన ఉంటే కంప్లీట్ గా ఉండదు డ్యాన్స్ సో విజయ్ మాస్టర్ ప్లీజ్ ప్లీజ్ వెల్కమ్ ఆన్ స్టేజ్ ఓకే సాంగ్ రెడీయా చూస్తుంటే చూస్తుంటే ఏ ఏ రెడీయాలో గోంగరల్ తిరిగేస్తా ఇంకేం కావాలి నాకు ఇంకేం కావాలి

నా ఎవరికొండ గారు ఎలాంగ్ విత్ త్రీ హీరోయిన్స్ మీరు పిక్కిస్తూ ఉండండి ఈలోపు నేను